తిరుపతి జిల్లా కోట మండలం తిమ్మానాయుడు పాలెంలో వెలసి ఉన్న పురాతన శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ సంత కాళహస్తీశ్వర స్వామివారి ఆలయ నిర్మాణం భూమి పూజ కార్యక్రమం శుక్రవారం జరిగింది.
ఆలయ ధర్మకర్త మల్లాపు రమేష్ కుమార్ దంపతుల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. పదహారవ శతాబ్దం నాటి ఈ ఆలయంలో ధూప దీప నైవేద్యాలను కీర్తిశేషులు మల్లాపు శివయ్య శెట్టి దాదాపు అరవై సంవత్సరాల పాటు ఆలయ ధూప దీప నైవేద్యాలను పరిరక్షించారు. ఆయన తదనంతరం రెండు వేల ఐదో సంవత్సరం నుంచి మల్లాపు రమేష్ కుమార్ ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ సూచనలతో, ఆగమ శాస్త్ర పండితుల సూచనల మేరకు ఆ గ్రామ ప్రజలు నూతన ఆలయాన్ని పునఃనిర్మించనున్నారు.
అందరికి నమస్కారం. ఈ తిమ్నాడ తిమ్నాడపాలెం గ్రామంలో సుమారు నాలుగు వందల సంవత్సరాల ముందు రాజుల కాలంలో ఇచ్చిన గుడి ఇది. ఇప్పుడు దాన్ని మన గ్రామస్తులు, మా నాన్నగారు మల్లాపు శివచెట్టి గారు అందరూ చేరి గుడిని ఒక యాభై సంవత్సరాలుగా పూజలు చేసుకుంటా దేవుడికి నిత్య నైవేద్యం చేస్తూ దీపాలు వెలిగించి పాడుబడిన గుడిని బాగా రిపేర్లు చేసి జరిపించుకుంటూ వచ్చారు. ఆయన రెండు వేల ఐదులో చనిపోయిన అవతల వాళ్ళ అబ్బాయిలు అయిన మేము, మా సగో మా పెదనాయన పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు అందరూ చేరి చేసుకుంటా వస్తున్నాము. ఇప్పుడు గుడిని కొత్తగా పూర్ణ చేయాలనేసి ప్రతిష్ఠ చేయాలని అందరూ కోరుకొని మేము ఈ ప్రయత్నాన్ని ఇప్పుడు ఈరోజు భూమి పూజగా చేస్తూ వస్తున్నాము. అందరూ సహాయంతో, ఊరు సహాయంతో గుడిని తొందరలో జీర్ణోదయం చేసి కుంభాభిషేకానికి తొందరగా మిమ్మల్ని అందరినీ పిలుస్తామని కోరుకున్నాను.
నా పేరు మల్లా రమేష్, సహోదరులు
గుడి నిర్మాణం అంచనా అంచనా ఎంత?
మల్లా బ్రదర్స్ మల్లా బ్రదర్స్ అంచనా వచ్చి రెండు కోట్ల ఇరవై లక్షలు అని చెప్పి చేస్తున్నాము. సీజీఎఫ్ ఫండ్, ఎండోమెంట్ ఫండ్ మాకు కొంచెం సహాయం చేశారు అందరూ, ఆఫీసులు అంతా బాగా సహాయం చేశారు. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ వస్తుంది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మేము కొంచెం అన్ని డెవలప్మెంట్కి అందరూ సహాయం తీసుకుంటున్నామని కోరుకుంటున్నాం. ఎప్పటి లోపల మేము కార్తీక దీపం లోపల పూర్తి చేయాలని ప్రయత్నంలో ఉన్నాం. కార్తీక మాసంలో ఓపెన్ చేయాలని ప్రయత్నంలో ఉన్నాము. దేవుడు చేయించుకోవాలి, మనం చేయాలి.